అంత సీరియస్గా రాజకీయాల గురించి డిస్కస్ చేస్తుంటే ఒక క్యారెక్టర్ జంతికలు తినిపిస్తూ తినిస్తూ తింటా కనిపిస్తుంది. ఎవరండి ఆ క్యారెక్టర్?
మీరు ఎవరనుకుంటున్నారు?
అంటే వేరేదైతే చెప్పగలిగేవాడిని, జంతికలు తినే అలవాటు అట్లా కర కరకర కరకర నవ్వులుతూ
అదే లేదు, అదే నేను అదే అంటున్నా. ఓకే, ఎంత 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 ఎంతమంది ఉన్నారు, అందరు సైలెంట్ అవుదాం. ఆ జంతికలు తినే క్యారెక్టర్ ఎవరని మీరు అనుకుంటున్నారు చెప్పండి. సో ఓకే, నా క్యారెక్టర్ లేదండి, మీకు తెలిస్తే పొలిటికల్ క్యారెక్టర్స్ చెప్పండి ఒకళ్ళ పేరు. సార్ ఇప్పుడు అందరికీ తెలుసు, మీరు చీకట్లో కూర్చుని కెమెరాకి అటే పొన్నా కూడా చెప్పడానికి భయం అయితే ఎట్లాగా? ఎస్, అది లోకేష్ గారి క్యారెక్టర్.
అంటే ఇక్కడ మార్చారా, జంతికల కింద మార్చారా అది?
తిండి తిండి కదండి, జంతికలు బిస్కెట్లు ఏంటి తేడా?
కాదు సార్, సార్ సార్ మీడియా పోషించిన ఆ పాత్రను ఏమన్నా దీంట్లో పెట్టున్నారా? ఎప్పుడు జగన్ అరెస్ట్ అయిన ఆ టైంలో సిచ్యువేషన్ మీడియా మీడియా సైడ్ ఉంది, దాని మీడియాని ఏ విధంగా చూపించారు?
అది అంటే ఆ పర్టికులర్ టైంలో మెయిన్ స్ట్రీమ్ మీడియా ఎవరు అందరూ ఎవరు ఏం మాట్లాడారో అదే చూపించాను. జస్ట్ పాపులర్ నేరేటివ్ ఏముందో, ఆఫ్ కోర్స్ పాపులర్ నేరేటివ్ అనేది ఎప్పుడూ కూడా రెండు సైడ్స్ ఉంటుంది, మరి మోర్ ఆర్ లెస్ అది అన్నీ యాసిస్ పెట్టాను. యా, మొత్తం ఏళ్ళనే యాసిస్గా పెట్టేస్తే ఇంకా ఛానల్స్ ఎక్కడ మీరు? One of the things is స్టోరీకి ఉన్న లెంగ్త్. ఆల్మోస్ట్ మనం టూ థౌజండ్ టెన్ నుంచి టూ థౌజండ్ ట్వంటీ టూ వరకు స్టోరీ ఉంది. సో ఆబ్వియస్గా అంటే ఇక్కడ అంటే బేసిక్గా ఇక్కడ ఈ సినిమా నాకు తెలిసి ఎవరు సినిమా లాగా చూడరు. ఇదంటే ఒక depicting story of a long time which happened. అందుకని ఫస్ట్ నుంచి కూడా దాసకిరణ్ గారు కూడా అదే ఉద్దేశంలో మనం రెండు సినిమాలు ఒకేసారి తీసి ఒక షార్ట్ టర్మ్ గ్యాప్లో రిలీజ్ చేద్దామని చేసాం. అప్పుడు మీరు ఫస్ట్ పార్ట్లో మీకు కొన్ని డౌట్స్ ఏమన్నా ఉంటే అది సెకండ్ హాఫ్లో క్లియర్ అవుతుంది, సెకండ్ పార్ట్లో క్లియర్ అవుతాయి.
వర్మ గారు, ఈ సినిమాకి సంబంధించి ప్రభుత్వం దగ్గర ఏమైనా రాయితీ కోసం ప్రయత్నించారా? టికెట్ రేట్లు ఏమైనా పెంచుతున్నారా, తగ్గిస్తున్నారా? దానికి సంబంధించి ప్రభుత్వంతో ఎలాంటి చర్చలు జరుపుతున్నారు?
అది ప్రొడ్యూసర్ని అడగండి.
ప్రొడ్యూసర్ గారు, మీరు ఆన్సర్ చేయొచ్చు.
లేదు, అలాంటిదేం లేదండి, అలాంటిదేం లేదు.
సార్ వర్మ గారు, వర్మ గారు, వర్మ అమ్మ లక్ష్మి ఒక్క నిమిషం. వర్మ గారు
చెప్పండి.
సార్, ఇప్పుడు ఈ సినిమాకు సెన్సార్ ప్రాబ్లం వచ్చింది, సెన్సార్ సర్టిఫికేట్ మీరు తెచ్చుకున్నారు. కానీ గతంలో చాలా రోజుల క్రితం మీరు చెప్పారు సెన్సార్ బోర్డు మీద సినిమా తీస్తా అని చెప్పి, ఎప్పుడు ఎప్పుడు తీస్తారు?
యా, డెఫినెట్గా అదే త్వరలో, అతి త్వరలో. మీరేమన్నారు? మీరు
ఏపీలో ఫ్రీగా వేస్తారా?
ఎక్కడ ఫ్రీగా వేయం, థియేటర్కల్ రన్ అయ్యాక ఓటీటీలో రావచ్చు ఫ్రీగా, అంతేగాని. యా,
సార్, ఇందులో క్యారెక్టర్స్ మరి మిగతా వాళ్ళతో ఎప్పుడు ఇంట్రడక్షన్ చేయబోతున్నారు సార్? మిగతా క్యారెక్టర్స్ అందరిని కూడా ఎప్పుడు మీడియా మీడియా ముందుకు తీసుకురాబోతున్నారు?
అంటే బేసిక్గా నాకు I I purposely don't want to bring them. ఎందుకంటే వాళ్ళు ఒక పాపులర్ క్యారెక్టర్స్ ఉన్నప్పుడు మన మామూలు సినిమాలో అంటే యాక్టర్ నేను ఫలానా రోల్ చేశాను, ఫలానా రోల్ చేశాను అనేది. ఆ? కానీ యాక్చువల్ యాక్టర్ని మీరు స్టేజ్ మీద చూస్తే ఆ క్యారెక్టర్ లేకుండా, ఆ బాడీ లాంగ్వేజ్ లేకుండా దాని ఎఫెక్ట్ ఉండదు అనేది, ఎస్పెషలీ వాళ్ళు పాపులర్ పీపుల్ కూడా కాదు. అది ఐడియా.